హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ పర్సన్ నుండి మీకు కొన్ని లవ్ మెసేజెస్ చూద్దామండి. ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి universe. I can't. Okay, it's me for me to heal now. నేనైతే నీ గురించి ఆలోచించేటప్పుడు నాకు నువ్వు గుర్తొచ్చేటప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మనం కలిసే రోజులు, లేకపోతే మీతో ఉన్న మంచి మెమొరబుల్ ఆలోచనలన్నీ వీళ్ళు గుర్తుకొచ్చేటప్పుడు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారటండి. I can't stop thinking about you. వీళ్ళు మీ గురించి అసలు ఆలోచించడమే మానలేకపోతున్నారట, అంత గుర్తొస్తున్నారంట. I want to tell you how I feel. నువ్వు కూడా ఎలా ఫీల్ అవుతున్నావో వాళ్ళకి తెలియాలి అంటున్నారండి. అంటే మీరు వాళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారో ఏంటో, అంటే నన్ను మోసగాడిని అనుకుంటున్నారా, లేకపోతే ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదనే కానీ ఈ వ్యక్తి మంచి వాళ్ళే అని అనుకుంటున్నారా, ఎలా మీరు ఫీల్ అవుతున్నారో అనేది ఈ వ్యక్తికి కావాలి అంట, తెలియాలి అంటున్నారు. అలాగే మీ గురించి ఆలోచిస్తున్నారు, అసలు ఆగట్లేదు ఆలోచనలు మీరు గుర్తొస్తుంటే అంటున్నారు. అలాగే మీ గురించి ఆలోచిస్తుంటేనే వాళ్ళకి అదొక సంతోషం అట అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుందంట అసలు మీరు గుర్తొస్తేనే. ఇదైతే చెప్తున్నారండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.